May పది, పదకొండు, పన్నెండవ తారీఖుల్లో dhanassu రాశి వారికి virinundi pilupu vasthundi. అయితే dhanassu రాశి వారికి ఎవరి నుండి pilupu vasthundi? Shri Kalika Durgadevi జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. రెండు రోజుల్లో మీ యొక్క ఎలాంటి సమస్యకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, అలానే మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ పురుషుల వశీకరణం, అలానే ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్త కోడళ్ళ సమస్యలు, భార్య భర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇలాంటి ఏ సమస్యలకు అయినా ఖచ్చితంగా రెండు రోజుల్లో పరిష్కారం లభించబడును. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి triple eight triple four six five eight four. ఇలా ఎలాంటి సమస్యలకు అయినా, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చెప్పబడును.
dhanassu రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, dhanassu రాశి వారికి పూర్తిగా ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. వీరు ఎప్పుడూ కూడా ఎవరి నుండి ఎలాంటి సహాయాన్ని ఎక్స్పెక్ట్ చేయరు. అంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారు అని ఇతరులు వచ్చి సాయం చేసే అంతవరకు వీరు ఎదురు చూసే వ్యక్తులు కాదు. ఎవరి మీద ఆధారపడకుండా వారి యొక్క సొంత నిర్ణయాలతో సొంత కాళ్లపైన నిలబడడానికి ఇష్టపడుతూ ఉంటారు dhanassu రాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా భయం దేనిపైన ఉండదు. ఎందుకంటే కష్టపడే స్వభావం ఉంటుంది. వీరు కష్టపడి దేన్నైనా సాధించగలం అనేటటువంటి ఒక తపన ఉంటుంది. అంతేకాదు వీరు అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం కలగాలి అని కోరుకుంటూ ఉంటారు. సమానత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. సమానమైనటువంటి న్యాయం కలగాలి, అందరూ కూడా మనవారే అనేటటువంటి ఒక భావనలో ఈ యొక్క dhanassu రాశి వారు ఉంటారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క ఆలోచనలు చాలా చురుగ్గా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి జీవితపరంగా చాలా బాగుంది, ఆర్థికంగా చాలా బాగుంది.
ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కష్టాలు, దరిద్రాలు, సమస్యల నుండి కూడా విముక్తి రాబోతూ ఉంది. అయితే ఈ రాశి వారికి ఒక గొప్ప వ్యక్తి నుండి pilupu vasthundi. నిజంగా అది చూసి మీరు ఆశ్చర్యపోవలసిందే. ఎందుకు ఏమిటి అంటారా? వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. ఇక dhanassu రాశి వారికి ఈ సమయంలో చూసుకున్నట్లు అయితే గనక వ్యాపార నిమిత్తం అంటే వీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారం ఏదైతే ఉందో దానివల్ల వీరికి ఫలితం అనేది అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉండే అవకాశం అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి కనిపిస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లు అయితే గనక వీరికి అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అనుకూలంగా ఉండబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ dhanassu రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా సానుకూలంగా కూడా ఉండబోతూ ఉంది. అలానే ఇదివరకు అప్పుల సమస్యతో కానీ ఇతర ఏవైనా సమస్యలతో కానీ ఉన్నట్లు అయితే అవి పూర్తిగా కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. ఆర్థికంగా వీరు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు కావచ్చు, అనేక రకాల సమస్యలు కావచ్చు, ఇంకా ఏవైనా సరే వీరికి ఖచ్చితంగా కూడా అన్ని రకాల దరిద్రాలు, సమస్యలు తొలగిపోయి ఆరోగ్యపరంగా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగానే కాకుండా ఆరోగ్యంగా కూడా చాలా అంటే చాలా బాగుంటారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు కూడా. అంటే అందరికీ సహాయం చేయాలి అనేటటువంటి ఒక మంచి మనస్తత్వం అయితే ఈ యొక్క ఇక ఈ యొక్క dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆ రాశి వారికి ఈ సమయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే మీరు ఊహించని వ్యక్తి నుండి pilupu అందుతుంది. అదెలా అంటారా? అయితే మీరు అస్సలు కూడా ఎప్పుడూ ఊహించినటువంటి, అసలు మీరు అనుకోరు కూడా, ఏంటి ఈ వ్యక్తి నుండి pilupu వస్తుందా అనేటటువంటి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే చాలా అనుకూలంగా ఉంటుంది. గోచారం విషయానికి వచ్చిన అలానే ఇంకా ఏ విషయానికి వచ్చిన వీరికి మునుపటి కంటే అనుకూలంగా dhanassu రాశి వారికి ఉంటుంది. అందువల్ల మీరు ఎప్పటి నుండో ఒక వ్యక్తిని, అంటే మీ యొక్క సొంత వ్యక్తిని లేదా మీ యొక్క ప్రాణ స్నేహితులను దూరం అయి ఉన్నారో వారు అసలు చాలా రోజుల నుండి ఏదో ఒక చిన్న తగువు తగువు వల్లనో లేదా మీ మధ్య చిన్న మనస్పర్ధాల వల్లనో మాట్లాడుకోవటం మానివేయటం ఇలాంటివి ఏదైతే జరిగి ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈ క్ష అంటే ఈ సమయంలో dhanassu రాశి వారికైతే వారి నుండి pilupu vasthundi. అది కూడా శుభకార్యం గురించి, అంటే మీకు శుభకార్యం జరుగుతుంది, శుభం జరుగుతుంది అనేటటువంటి అంశాలలో pilupu అయితే వారి నుండి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ వ్యక్తి నుండి మీకు ఖచ్చితంగా కూడా మేలు జరుగుతుంది. ఇక చాలా సంతోషంగా ఉంటారు. అంటే ఇన్ని రోజుల నుండి మేము దూరంగా ఉన్నాం కదా, అలా అని ఇన్ని రోజుల నుండి మాట్లాడుకోవటం లేదు, సడన్గా ఇలా కాల్ చేశారని అసలు మీ ఆనందానికైతే అవధులు ఉండవు. షాక్ అవుతారు కూడా, ఇలా ఎలా అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు అనుకోలేదు, ఈ విధంగా మళ్ళీ వారు తిరిగి కాల్ చేస్తారు, ఇలా నన్ను ఒక ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తారు అని నేను అస్సలు కూడా అనుకోలేదు అనే విధంగా అయితే మీకు ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకైతే చాలా ఈ విధంగా అయితే బాగుంటుంది. అంటే మీరు చాలా సంతోషపడేటటువంటి సమయం రాబోతుంది అని గుర్తుపెట్టుకోండి. మీ సంతోషానికి కారణమయ్యేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మీకు అంటే ఫోన్ చేయటం కానీ, లేదా ఏదైనా ఒక శుభకార్యానికి పిలవటం కానీ, ఇలా మీకు ఏదో ఒక విధంగా అయితే మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశిలో ముఖ్యంగా అయితే మీకు ఈ సమయంలో చూసుకున్నట్లు అయితే గనక ఇదివరకటి కంటే కూడా చాలా బాగుండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ యొక్క dhanassu రాశి వారికి ఏ విషయంలో అయినా సరే మీకు ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవి ఈ సమయంలో తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కూడా ఈ సమయంలో తొలగిపోయి ఇక మీకున్నటువంటి సమస్యలు తొలగిపోయి మీరు చాలా సంతోషంగా ఉండటానికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు మీ మనస్సులో ఏదో ఒక తెలియని చెప్పుకోలేనటువంటి బాధ ఏదైతే ఉందో అది కూడా ఈ సమయంలో తొలగిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. మీకున్నటువంటి బాధ, సమస్య ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి ఇక మీ యొక్క పరిస్థితి అనేది అనుకూలంగా మారుతుంది. ఖచ్చితంగా కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ రాశి వారికి ఇక ఈ విధంగా ఊహించని విధంగా pilupu అయితే వస్తుంది. వీరికి ఏ విధంగా అయినా ఒక మనస్సులో అంటే చాలా ఒక చెప్పుకోలేనటువంటి మనస్సులో ఒక బాధ ఏదైతే ఉందో అది ఈ సమయంలో మెల్లిమెల్లిగా తగ్గుతూ వస్తుంది. అది ఏదైనా కారణం కావచ్చు, కానీ ఆ బాధ తగ్గటానికి ఏదైనా కారణం కావచ్చు, కానీ ఆ బాధ మాత్రం మెల్లిగా తగ్గుతూ వస్తుంది. ఇలా మెల్లిమెల్లిగా కూడా ఆ యొక్క బాధ అనేది తగ్గటం అనేది మీకు మనశ్శాంతిని కలిగిస్తుంది. అలానే మీరు ప్రశాంతంగా ఉండటానికి కూడా మీకు అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మీకున్నటువంటి మీ యొక్క అంటే ఏదైనా ఒక కోరిక, మీకు ఏదైనా ఒక కోరిక ఉన్నట్లు అయితే గనక ఆ ఆ కోరిక మీ మనస్సులోనే ఉండిపోయి ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఈ సమయంలో అయితే తొలగిపోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఆ యొక్క సమస్య తొలగిపోయి మీ జీవితం అయితే చాలా అద్భుతంగా ఆనందకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి May పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో ఇలా మీకు నచ్చినటువంటి ఒక వ్యక్తి నుండి ఒక అంటే pilupu vasthundi. శుభకార్యానికి ఇన్వైట్ చేయటం కానీ, లేదా వారింటికి భోజనానికి పిలవటం కానీ, ఇలా ఖచ్చితంగా కూడా మీరు ప్రశాంతంగా ఉండటాని కోసం అయితే జరుగుతుంది. అయితే మిమ్మల్ని అంటే ఒక వ్యక్తి ఇన్వైట్ చేస్తారు. ఖచ్చితంగా షాక్ అవ్వ మీరు షాక్ అయ్యేటటువంటి వ్యక్తులే ఇన్వైట్ చేస్తారు. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు virinundi pilupu vasthundi అని అనుకునే విధంగా అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి May పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో ఎలాంటి షాకింగ్ విషయం తెలుస్తుందో, ఎలాంటి pilupu వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.